Hi, hello, Way to News conclave మీటింగ్లో సీఎం చంద్రబాబు గారు ఏమన్నారో సింపుల్గా రెండు నిమిషాల్లో. వచ్చే పదేళ్లలో ఏపీ ఎలా మారబోతుందో క్లియర్ పిక్చర్. ఒక్క మాట, ప్లాన్ ఉంది, స్పీడ్ ఉంది, ఫలితం మీద ఫోకస్ ఉంది. ప్రతి పద్దెనిమిది రోజులకు వర్క్ రివ్యూ. ఏం స్కిప్ అయ్యిందో అక్కడే fix. Target double digit growth స్టేబుల్గా, ఐడియల్లీ పదిహేను శాతం ప్లస్. దీంతో వచ్చే ఐదేళ్లలో జిఎస్డిపి డబుల్ చేయవచ్చు. అవును, రియలిస్టిక్. రెండు వేల ముప్పై మూడు ముప్పై నాలుగు నాటికి పవర్ పర్ క్యాపిటా దాదాపు పది లక్షల యాభై వేలు. ఇది హౌస్ హోల్డ్ లెవెల్లో ఫీల్ అయ్యే చేంజ్. అమరావతి విషయం ఏంటి? మూడేళ్లలో ఫస్ట్ ఫేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేయాలి. బేసిక్ స్ట్రాంగ్ అయితే ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ ఆటోమేటిక్గా క్యాచ్ అవుతాయి. పోలవరం రెండు వేల ఇరవై ఏడు మధ్యలో ఫినిష్ చేసే గోల్. నీరు అందితే రైతుకు నెమ్మది కాదు, సెక్యూరిటీ కూడా. నీళ్లు ఉంటే మాటలే అవసరం లేదు. Rayalaseema అవుట్పుట్ ఎలాగైనా జంప్ అవుతుంది. ఫార్మింగ్ నుంచి ఫ్యాక్టరీ వరకు లింకులు సెట్ అవుతున్నాయి. అదే విలువ గొలుసు. కాల్వల కెపాసిటీ, లింకేజ్లు, రిజర్వాయర్లు ఇవి బలంగా ఉంటే horticulture, processing, export all in one లైన్లో కదులుతాయి. ఇప్పుడు టెక్ పార్ట్, ఇది కాస్త ఎక్సైటింగ్. Amaravati Quantum Valley రెండు వేల ఇరవై ఆరు నుంచే నేషనల్ క్వాంటమ్ మిషన్ యాక్టివ్ అవ్వాలి. Are and D నుండి తయారీ వరకు goal. Tirupati cluster, space city, private శాటిలైట్లు, క్లీన్ రూములు, testing all set. Kurnool Orvakal drone city, pilot training, testing కారిడార్లు, manufacturing space, యూత్కి డైరెక్ట్గా అవకాశాలు. Lepakshi electronics, boards, components, logistics, made in ఏపీని గ్లోబల్ చైన్కి అటాచ్ చేయడమే ఐడియా. ఇదంతా కలిసి జాబ్స్, స్కిల్స్, స్టార్టప్స్ మూడు ఒకేసారి పెంచే strategy. Health side, settled cover ఉండడం చాలా ఇంపార్టెంట్ కదా. యూనివర్సల్ హెల్త్ కవర్ ప్రతి కుటుంబానికి సుమారు రెండున్నర లక్షల వరకు సపోర్ట్. అర్హులకు NTR Vaidyaseva ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు big relief. Sanjeevani digital health record plus A I సజెషన్లు, వేరబుల్స్, ప్రివెన్షన్ హ్యాబిట్ అవుతుంది. గవర్నెన్స్ ఎలా సింపుల్ అవుతుంది? వాట్సాప్లోనే ఏడు వందలకు పైగా సేవలు. ఫారంల కోసం ఆఫీస్కు ఎండ్లెస్ ట్రిప్స్ అవసరం లేదు. Single window, hundred percent clearance. Business మొదలు పెట్టాలనుకుంటే ఇదే perfect time. Public private people's partnership, P four, ఇదే ఇదే జీరో ప్రావర్టీకి ప్రాక్టికల్ రూట్. సరే, మనం ఏం చేయాలి? మీరు స్టూడెంట్ అయితే స్కిల్స్ పిక్ చేసుకోండి, electronics, drone apps, data, A I. Farmer అయితే micro irrigation, processing tie-ups, market link. Entrepreneur అయితే సింగిల్ విండోలో అప్లై చేసేసి త్వరగా మూవ్ అవ్వండి. ప్రొఫెషనల్ అయితే క్వాంటమ్, స్పేస్, డ్రోన్, ఎలక్ట్రానిక్స్ క్లస్టర్స్లో రోల్స్ కోసం రెడీ అవ్వండి. ఏ రోల్ అయినా మనదైన కాంట్రిబ్యూషన్ ఉంటే Swarnandhra two thousand forty seven నిజం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.